Bible Open University India International నా పిల్లలైన వారెవరు కూడా దయచేసి మీరు డిబేట్లు పెట్టకండి, పోటీలు నిర్వహించకండి. దేవుని నామాన్ని, బైబుల్ని కళంకం చేయకండి. ఎందుకంటే క్రైస్తవులు క్రైస్తవులు కాట్లాడుకుంటుంటే, క్రైస్తవులు క్రైస్తవులు కాట్లాడుకుంటుంటే ఎవరు విమర్శిస్తారు? మిగిలిన మతస్థులు మిమ్మల్ని హేళన చేస్తారు. ఓ వీళ్ళదేదో యేసు రక్షకుడు అంటారు, ఆయన ఒక్కడే రక్షిస్తాడంటారు, ఆయనే రక్షకుడు అంటారు. వీళ్ళకి వీళ్ళు సువార్త చెప్పడానికి మా వీధుల్లోకి వస్తారు, కరపత్రాలు పంచుతారని ఆ కరపత్రాలు లాక్కోవడం, చించి పడేయటం, బైబిల్ తీసుకోవటం, చించి పడేయటం, నిప్పంటిచ్చేయటం. ఎందుకు అలా తయారయ్యారు చెప్పండి? ఎందుకు అలా హిందువులు ఎందుకు, హైందవ సోదరులు కానీ నాస్తిక హేతువాద సోదరులు కానీ ఎందుకు అలా అయిపోయారు వాళ్ళు? ఎందుకు అయిపోయారంటే క్రైస్తవులలో క్రైస్తవులు కాట్లాడుకుంటున్నారు. ఒక ఆత్మను రక్షించటానికి నువ్వు చూడాలి కానీ వచ్చిన ఆత్మల్ని పాడు చేయడానికి కాదు. వచ్చిన వారిని పాడు చేయకండి. మీరు తెలుసుకోవాలనుకుంటే ఎక్కడైతే నేర్చుకున్నారో అక్కడికి వచ్చి కూర్చొని అనుమతి అడిగి, సెమినార్లో 10 రోజులు సెమినార్ జరుగుతుంది. ఆ సెమినార్లో మీకు కొంత టైం కేటాయించి మీరు ఎంతమంది వస్తారో వచ్చి అక్కడొచ్చి నేర్చుకోండి.
కుటుంబం రా, మనం అంతా కూర్చొని ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం అనుకోవాలి. ఏమంటే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు గొడవ పడుతున్నారు అనుకోండి, ఒరే వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి, కమన్ మన ఇద్దరం కొట్టుకుందాం. భార్యాభర్తలు గొడవ ఆడుకున్నారు అనుకోండి, వీడియో తీసుకుంటారా ఎవడైనా? ఏమండి సిగ్గుండాలి, ఎందుకంటే రేపు పొద్దున ఇది బయటికి వెళ్తే మా పరువు పోతుందని. అయినా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి సత్యాన్ని మనం ప్రేమతో కూర్చొని మాట్లాడుకుంటే సరిపోద్ది కదా. అంటే వీళ్ళకి ఏంటనమాట, మరి పిలిచాం కదా, మనం ఉత్తరం పంపించాము, మనం రమ్మని ఆహ్వానించాము, మీరు రండి కూర్చొని మాట్లాడండి. ఏమండి ఈ కెమెరాలు ఇవన్నీ పెట్టడం వల్ల ఏంటంటే వీళ్ళు వీడియోలు చేసి ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళి రెండు వర్గాలుగా క్రియేట్ చేసి ఈ వర్గాల మధ్య భయంకరమైన వైషమ్యాన్ని, విద్వేషాన్ని రగులుస్తారనే ఉద్దేశం ఆనాడే తండ్రి గారు ముందుగా ఎరిగి, వద్దు నాయన, అనవసరంగా వీళ్ళు ప్రజలు రెచ్చగొడతారు ఆవేశపూరితంగా అనవసరంగా. ఎందుకంటే మాట్లాడుకునే వాళ్ళు ఇద్దరు కూడా ఉంటారు, కానీ దీని వెనక ఇద్దరు రెండు వర్గాలు కొట్టుకుంటాయి ఎప్పుడు కూడా. ఈ వర్గాలు అనవసరంగా ఒకళ్ళని దుర్భాషలు ఆడుకోవడం, ప్రేమ సహించే నశించిపోవటం, ఇవన్నీ జరుగుతాయి. నీకు సత్యమే కదా కావాలి, నీకు సత్యమే కదా తెలుసుకోవాలనుకుంటా, కమాన్ కూర్చో. ఏమంటే నిజంగా వీళ్ళు సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళైతే నిజంగా మనం పిలిచిన ఆ రోజు జాతీయ సదస్సుకు వచ్చి ఉండాలి. అంటే ఇప్పుడు వీళ్ళు కెమెరా ముఖ్యమా సత్యం ముఖ్యమా చెప్పండి? Camera, camera, camera. ఎందుకు కెమెరా? ప్రజల మధ్య మేము గొప్పగా కనబడాలి, ప్రజల మధ్య మా వాదాన్ని మేము వినిపించేయాలి, దీన్ని వైరల్ చేయాలి, దీని ద్వారా అనేక మందిలో గొడవలు సృష్టించాలి.
Bible Open University India International. నేను విసిరిన సవాళ్ళకి ఏ ఒక్కడైనా BOU నుంచి బయటికి పోయిన ఏ ఒక్కడైనా సింహగర్జనలో నేను రాసినవి scientific race with terms and conditions. మీరు బచ్చాలు, మీరు పిల్లలు కదా, మీతో నేనేం పోటీ పడతాను చిన్నపిల్లలు. నా దగ్గర రీసెంట్ చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నోళ్ళు, వాళ్ళ పెడతాను, సెమినార్లో పెడదాం. సైంటిఫిక్ రేస్ అంటే బైబుల్ని తప్పన్నవాడిని నోరు ముయించేవాడే మగాడు, మీసమున్నవాడు, తొడకొట్టేవాడు. అర్థమైందా? బైబుల్ని తప్పన్నవాడు ఎవడైనా ఉంటే రండి, శాస్త్రపరంగా సైన్స్ పరంగా రండి మాట్లాడదాం. బైబుల్కి భిన్నంగా మాట్లాడాడని జయశాలి పిడి సుందర్రావు కంకణం కట్టుకున్నాడు.
బైబిల్ తప్పన్నందుకు జకీర్ నాయక్ని కావచ్చు, బైబిల్ తప్పన్నందుకు అహ్మద్ దేదా ముస్లిం అయినా అతను పిలిచాం మనం. ఎందుకు? నీ ఖురాన్ తప్పని చెప్పడానికి కాదు, నీ దేవుడు దేవుడు కాదనడానికి కాదు మన సవాలు చేసి పిలిచింది. నా గ్రంథం రైట్ అని చెప్పుకోవడానికి మనం సవాలు చేసాం. అవునా? మన సవాలు వెనకున్న అర్థం ఏంటి చెప్పండి? నువ్వు నా బైబిల్ అంటున్నావు కదా, నువ్వు నా బైబిల్ నిందిస్తున్నావు కదా, నేను నీలాగా నీ గ్రంథాలని నీ దేవుళ్ళు నిందించను. నా బైబిల్ ఎంతో గొప్పదో నిరూపించుకుంటాను నేను, చేతనైతే నన్ను ఓడించంటున్నావు. ఆ రోజుకి ఈ రోజుకి ఎవర్ గ్రీన్ ఛాలెంజ్ జయశాలి గారు ఆ రోజు చేస్తే ఆయన కొడుగ్గా ఈ రోజుకి నేను చేస్తున్నాను. ఈ రోజుకి నీ గ్రంథం రైటా తప్ప నిరూపించే అవసరత నాకు లేదు. నా గ్రంథం రైట్ అని నిరూపించుకుని దమ్ము సత్తా నా దగ్గర ఉంది. చేతనైతే రా ఎవడైనా, లేదంటే నువ్వు పంపించావని గిల్లి పంపించు, మట్టి కరిపించేస్తావాడిని బైబిల్ జోలికొస్తే. మట్టి అదిరా, అది Bible Open University India International అన్న క్రీస్తు సంఘం సత్యానికి స్తంభం.